హాయ్ హలో అండి, welcome to my channel. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈరోజు మనమైతే pappu vadalu ఎలా చేసుకోవాలో చూద్దాము. దీనికి కావాల్సిన పదార్థాలు అండ్ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు శనగపప్పు, అలాగే ఒక కప్పు పెబ్బర్లు, ఒక కప్పు పెసరపప్పుని ఒక 1 అవర్ పాటు నానబెట్టేసుకోవాలి. 1 అవర్ తర్వాత పప్పులన్నిటినీ మిక్సీ గ్రైండర్లో వేసుకొని ఒక 6-7 పచ్చిమిర్చిని యాడ్ చేసుకొని కొద్దిగా అల్లం ముక్క అండ్ అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ని వేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ vadalu evening time snacks లాగా వేడివేడిగా వేసుకొని తింటే చాలా బాగుంటాయి. అలాగే సాస్తో నంచుకొని తిన్నా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఇందులోకి మన మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసేసుకోవాలి. అవేంటో ఇప్పుడు చూద్దాము. కొద్దిగా సన్నగా తరుక్కున్న కరివేపాకు, అలాగే కొద్దిగా సన్నగా తరుక్కున్న కొత్తిమీర, అలాగే 2 చిన్న చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి. చిన్నపిల్లలు ఉంటే ఇది స్కిప్ చేసేయచ్చు. అండ్ సన్నగా తరుక్కున్న ఒక పెద్ద సైజు ఉల్లిపాయని కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. అండ్ అలాగే సన్నగా తరుక్కున్న ఒక పెద్ద కట్ట పాలకూరను కూడా ఇందులో వేసుకొని కొద్దిగా జీలకర్ర, అలాగే ఒక చిన్న టీ స్పూన్ పసుపుని కూడా వేసుకొని మొత్తం అంతా కలిసేలా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. కొన్ని నువ్వులు కూడా వేసుకోవాలి. నేను ఫస్ట్ వేసుకోవడం మర్చిపోయాను, ఇప్పుడు వేసుకుంటున్నాను. ఇలా ఈ నువ్వులు కూడా వేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకొని ఒక 10 మినిట్స్ అలా పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత బాండీలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా చిన్న చిన్న బాల్స్గా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని తీసుకొని ఇలా తడి బట్ట పైన పేస్ట్ని అద్దుకుంటూ ఇలా రౌండ్గా షేప్ చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. అన్నీ ఇలాగే సేమ్ చేసి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో వేసిన తర్వాత రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత బాగా ఉన్నాయో. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకొని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అంతే అండి, వేడి వేడిగా ఎంతో టేస్టీగా ఉండే pappu vadalu రెడీ అయినట్టే. ఈ వేడి వేడి పప్పు వడల్ని సాస్తో కానీ, పల్లి చట్నీతో కానీ, అలాగే గ్రీన్ చట్నీతో కానీ దేంతో తిన్నా టేస్ట్ చాలా బాగుంటుంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.